ఏం కర్మ, ఏం కర్మ.
మనం మనం బీరంగుంట
ఉన్నాడు కనిపిస్తా.
అన్న వచ్చాడు వచ్చాడు అంటే అన్న.
రెడీ.
అందరికీ నమస్కారం. మన తెలుగు రాష్ట్రాలలో ఈ క్షుద్ర పూజలు, చేతబడులు అనేది సాంఘిక దురాచారాలు, మూఢనమ్మకాలు. మిత్రులారా, ఈ క్షుద్ర పూజలలో వాడే ఈ నల్ల కోడి, నిమ్మకాయలు, పసుపు, కుంకుమకు ఎటువంటి దుష్ట శక్తులు లేవు. సమాజాన్ని నష్టపరిచే శక్తి సామర్థ్యాలు వాటికి లేవు. సమాజాన్ని ఎటువంటి పరిస్థితుల్లో కూడా అవి నష్టపరచలేవు. ఈ నల్ల కోడికి సమాజాన్ని నాశనం చేసే శక్తి అసలు లేదు. కానీ దుర్మార్గుడైనటువంటి రాజకీయ నాయకుడు, అవినీతిపరుడైనటువంటి రాజకీయ నాయకుడు సమాజానికి ప్రమాదం. మిత్రులారా, దయచేసి గమనించండి. అధికారుల అలసత్వం, రాజకీయ నాయకుల నిర్లక్ష్యం, ఎర్ర పుష్పల దోపిడీ వలన ఈ రాజుపాలెం ఇసుకపల్లి రోడ్డు ఈ విధమైన పరిస్థితి ఏర్పడింది. నాకు తెలిసి యాభై సంవత్సరాలుగా ఇటువంటి పరిస్థితి ఈ రోడ్డుకి ఎప్పుడూ లేదు. గత ఐదు సంవత్సరాలుగా ఎన్ని విజ్ఞప్తులు చేసినా, ఎన్ని విన్నపాలు చేసినా ఒక్క రాజకీయ నాయకుడు కూడా పట్టుకోలేదు, పట్టించుకోలేదు. ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు. చిన్న బిడ్డలు, పెద్దలు అనేక బాధలు పడుతున్నారు. రెండు నియోజకవర్గాల ప్రజలు, కోవూరు, కావలి, నాలుగు మండలాల ప్రజలు, బోగోలు, అల్లూరు, కొడవలూరు, పిన్నమనేని, నాలుగు మండలాల ప్రజలు నాలుగు బాధలు పడుతుంటే ఒక్క రాజకీయ నాయకుడు కూడా పట్టించుకున్న పాపాన లేదు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పినట్లుగా దుర్మార్గాన్ని, అవినీతిని సూటిగా ప్రశ్నించే ధైర్యం లేనప్పుడు ఓటు ద్వారా శిక్షించవచ్చు. మిత్రులారా, దయచేసి మనం మే పదమూడవ తేదీన జరగబోయే ఎలక్షన్లో మనం సరైనటువంటి నిర్ణయం చేసి ఈ దుర్మార్గులైనటువంటి రాజకీయ నాయకుల్ని ఖచ్చితంగా మనం ఇంటికి పంపించాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. మిత్రులారా, దయచేసి నా విన్నపం, ఈ అవినీతి పరులైనటువంటి ఇద్దరు రాజకీయ నాయకులు, ఆ ఇద్దరు రాజకీయ నాయకులు మనం మళ్ళా ఓటేసి గెలిపించుకోవాల్సిన అవసరం లేదు మిత్రులారా. ఈ నల్లకోడి ప్రమాదం కాదు, ఈ నిమ్మకాయ ప్రమాదం కాదు. ఈ ఇద్దరు రాజకీయ నాయకులు మన సమాజానికి ప్రమాదం. మరలా ఓటేసి గెలిపించుకోవాల్సిన అవసరం మనకి లేదు. ఈ రెండు నియోజకవర్గాల ప్రజలు, నాలుగు మండలాల ప్రజలు దయచేసి సరైనటువంటి సహేతుకమైనటువంటి ఆలోచన చేసి మే పదమూడవ తేదీన సరైన నిర్ణయం చేసి మనందరం కూడా ఈ దుర్మార్గులైనటువంటి రాజకీయ నాయకులు ఇద్దరిని కూడా ఇంటికి పంపించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని దయచేసి మరొకసారి మనవి చేస్తున్నాం. మనందరం కూడా సైకిల్ గుర్తు మీద ఓటు వేసి దుర్మార్గమైనటువంటి రాజకీయ నాయకులు ఇద్దరిని కూడా ఇంటికి పంపించాలి. కేవలం ఇద్దరు రాజకీయ నాయకుల వలన ఈరోజు కొన్ని వేల మంది ఆర్టీసీ ప్రయాణికులు, ఆర్టీసీ డ్రైవర్లు, ఆటో ప్రయాణికులు, లారీ డ్రైవర్లు అనేక మంది అనేక సమస్యలతో బాధపడుతున్నారు. అనారోగ్య సమస్యలు, ఆ ప్రయాణం చేసినప్పుడల్లా అనేక బాధలు పడుతున్నారు. విషయం అందరికీ కూడా తెలుసు మిత్రులారా. దయచేసి గర్భిణీ స్త్రీలు, పెద్దలు పడే బాధలు వర్ణనాతీతం, భగవంతుడిగా తెలుసు. మనం పడినటువంటి బాధలు మనం ఈరోజు మనం మే పదమూడవ తేదీన సరైన నిర్ణయం చేసి మనం ఖచ్చితంగా మనకున్నటువంటి బాధలన్నింటిని కూడా, కసిని కూడా తీర్చుకోవాల్సిన బాధ్యత ప్రతి ఓటర్ మీద ఉన్నది. దయచేసి రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి, ఈ విధంగా రోడ్డు రాష్ట్రంలో ఎక్కడా లేదు. దయచేసి మిత్రులారా, మనందరం కూడా ఒక్క ఏకతాటి మీద ఏ రాజకీయ నాయకుడు కూడా ఇటువంటి ఇటువంటి పరిస్థితి లేకుండా మనందరం కూడా ప్రయత్నం చేయాలి.